అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీ మీద నా కోపము పడనీయను. యిర్మీయా 3:12. నీవు వెళ్ళి ఈ మాటలు ప్రకటింపుము, ద్రోహిణివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు. మీ మీద నా కోపం పడనీయను, నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను. ఇదే యెహోవా వాక్కు. Praise lord. మొదటి వచనం చూస్తే, నీవు అనేకులైన విటకాండ్రతో వ్యభిచారం చేసినను తిరిగిరా. 14వ వచనం, భ్రష్టులైపోయిన అను పిల్లలారా తిరిగి రండి అని పిలుస్తూ ఉన్నాడు దేవుడు. ఈ మాటలు ఆయన ప్రేమను ప్రత్యక్షపరుస్తూ ఉన్నాయి. ఆయన ప్రేమ ఎంత అపారమైనదో ఊహకు అందదు, ఊహించలేము. మరి అపొస్తలుల కార్యం 3:20, మీరు మారు మనసు పొంది మీరు ఆయన వైపు తిరిగితే మీ కొరకు నియమించిన యేసుక్రీస్తును పంపి మీ పాపములను తుడిచివేయును. యెషయా 31:5-6 వచనాలు, ఆయన వైపు తిరిగితే పక్షులు ఎగురుచు పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మల్ని కాపాడును, కాపాడుచు విడిపించుచు నుండును, హాని చేయక తప్పించుచుండును. హోషే 14:1-7 వచనాలు చూస్తే, మరి ఆయన కోపం చల్లారిపోతుంది. యెహోవా తట్టు తిరుగుడి మాటలు సిద్ధం చేసుకుని ఆయన క్షమాపణ కోరితే ఆయన కోపం చల్లారిపోతుంది. వారిని గుణపరిచి వారితో స్నేహించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి ఎదిగింపచేసి వికసింపచేసి ఫలింపచేసి పరిమళింపచేయును. Praise lord. అలాగే ఈ యిర్మీయా 3వ అధ్యాయం 22వ వచనం చూస్తే, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ విశ్వాసం నేను బాగు చేస్తాను అంటున్నాడు. సామెతలు 1:23లో, నా గద్దింపును విని తిరుగుడి, నా ఆత్మను మీ మీదను కృమ్మరిస్తాను, నా ఉపదేశం మీకు తెలుపుతాను అంటున్నాడు. జెకర్యా 1:3 వచనం, కాబట్టి నీవు వారితో ఇట్లనుము అని ప్రవక్తతో ఇలాగ చెబుతా ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. Praise lord. ఇట్టి గొప్ప ప్రేమ గల దేవుడు మనకున్నందుకు మన జీవితాలు ఎంత ధన్యమైనవో కదా. ప్రేమ గల దేవుడు మనకున్నందుకు మరి అట్టి దేవుని ప్రేమకై ఎంత కృతజ్ఞత కలిగి ఉండవలసిన వారమో. అవును, ఆమేన్. మరి విలాప వాక్యాలు 3:40-41 వచనాలు చూస్తే, మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనం యెహోవా తట్టు తిరుగుదుము, ఆకాశమందున దేవుని తట్టు మన హృదయాలను మన చేతులను ఎత్తుకొందుము. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, మా మీద నీ కోపమును పడనీయక పాపులమును, దోషులమును, భ్రష్టులమైన మా జీవితాల పట్ల నీవు చూపుతూ ఉన్న ప్రేమకై, ఆ ప్రేమ పిలుపుకై స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు దేవా. దేవా, నీ వైపు తిరిగి ఉండి మా హృదయాలను మా చేతులను ఎత్తుకుని ఎల్లవేళలా మేము ఉండునట్లు మమ్మను గుణపరచమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.